హాయ్, welcome అందరికీ. నిన్నటి అన్నం కొంచెం ఉండే, ఈ అన్నం ఖరాబ్ అయితే తిని ఒక ప్లాన్ చేసిన. మనం రోడ్డు మీద వెళ్ళి టిఫిన్ చేస్తే యాభై అరవై రూపాయలు ఖర్చు అవుతాయి. నేను ఒక చిన్న ఆలోచన చేసేసినంటే, అన్నం ఉంది కదా, దీంట్లో నూనె పోసాను, ఆయిల్ కూడా గరమైంది. దీంట్లో ఏమేయాలంటే ఫస్ట్ కొంచెం కొంచెం వేసి ఏమేయాలంటే జీలకర్ర జీలకర్ర వేయాలి దీంట్లో. జీలకర్ర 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 అయిందా ఫ్రెండ్స్ చూడండి, జీలకర్ర. అలాగే కొంచెం పచ్చిమిర్చి, పచ్చిమిర్చి అలాగే నెక్స్ట్ ఇలా ఏమేయాలంటే కొంచెం కరివేపాకు. ఏది సింపుల్గా మన వరకే, మన మందికి ఇచ్చేది ఏం లేదు కానీ మన వరకే. హోటల్లో పెడితే రెండు ప్లేట్లు తింటే అరవై రూపాయలు. అరవై రూపాయలు అంటే మనం ఇరవై ఇరవై రూపాయలతో పోవాలి. అంటే ఇరవై రూపాయలతో ఇరవై కూడా పన్నెండు పది పన్నెండు రూపాయలు. ఇది అన్నం అన్నం మిగులుతుంది మనకు. ఇది నైట్ అన్నం, దీన్ని పడేయడం పడేయాలంటే పడేయబుద్ధి కాదు. అందుకే ఇది ఒక చిన్న ప్లాన్. ఈ ప్లాన్ మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ దీంట్లో ఏంటంటే ఉల్లిపాయలు ఉల్లిపాయలు ఇది తగినంత అల్లం పేస్ట్ అల్లం పేస్ట్ అల్లం పేస్ట్ అల్లం పేస్ట్ తర్వాత నెక్స్ట్ కొంచెం అంతా పసుపు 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 వేసిన ఫ్రెండ్స్ చూడండి, కొంచెం అంత పసుపు. దీని తర్వాత నెక్స్ట్ రెండు ఎగ్స్ చూడండి, రెండు ఎగ్స్ వేస్తున్నాను. రెండు ఎగ్స్ రెండు ఎగ్స్ వేసాను. కొంచెం ఉప్పు, కొంచెం అంత ఉప్పు. చూడండి ఫ్రెండ్స్, పింక్ కావాలి, ఇంకొంచెం కావాలి. ఇలా చేస్తే మనకు ఫాస్ట్ ఫుడ్లు చేస్తే దీంట్లో ఇంకా సాసులు అవోటి ఇవోటి వెనిగరు అదొకటి ఒకటి వేస్తారు. కానీ అవి మనకు తిన మా ఒంటికి కూడా మంచిది కాదు, తింటే కూడా మంచిది కాదు. సింపుల్గా సింపుల్గా చేసుకోవాలంటే ఇలా మనకు టిఫిన్ పైసలు తప్పుతాయి, అన్నం ఆకలి చల్లారుతుంది. ఆకలి కాదు, ఆ టిఫిన్ చేస్తే మధ్యాహ్నం వరకు మళ్ళీ ఆకలి అవుతుంది. ఇప్పుడు అన్నం అయితే మొత్తం ఈ అన్నం దీంట్లో వేసి తీసే వేసేస్తాను. ఈ అన్నం దీంట్లో వేసేస్తాను.
అన్నం అయితే పూర్తిగా వేసేసాను. అన్నం ఏం లేదు, పూర్తిగా అన్నం వేసేసాను. చూడండి ఫ్రెండ్స్ ఎలా అయింది, ఎగ్ రైస్ అయింది. ఓకేనా? ఎగ్ రైస్ ఎగ్ రైస్ అయిపోయింది. అది ఇది పడేస్తే ఇది మోరిపాలు. ఇంత కరెంట్ కడుపు నిండుతుందా? ఓకే ఫ్రెండ్స్, నచ్చితే ఒక లైక్ చేయండి, దీనికి ఒక కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి ప్లీజ్. అయిపోయింది ఎగ్ రైస్ అయిపోయింది. మనం అనుకున్న ఎగ్ రైస్ కథం మన కడుపు నిండుతుంది. రైస్ అయితే రెడీ అయిపోయింది. దాంట్లో ప్లేట్లు ప్లేట్లో వేసుకుని తినడమే, ఏదేం లేదు, అంతేనా? అంతే, వేరే ఏం లేదు దాంట్లో పని చేసే పని. ప్లీజ్ నచ్చితే ఒక లైక్ చేయండి ప్లీజ్.